Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel గత సంవత్సర కాలంగా నడుస్తూ ఉంది. కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ 3 ఇయర్స్ నుంచి కొన్ని వేల మందికి వాట్సాప్ గ్రూపుల ద్వారా మనం గైడెన్స్ అందించి మంచి ఇంజనీరింగ్ విద్యాసంస్థల్లో సీట్లు వచ్చేలా చేయగలిగాం. మరి ఈ సంవత్సరం కూడా మీరు చూశారు, పెద్ద సంఖ్యలో అటు IIT, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో కానీ, ఇటు ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ, లేదా మిగతా టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో కానీ మన కేఆర్ గ్రూప్స్లో ఉన్న మెజారిటీ విద్యార్థులు సీట్లు పొందగలిగారు. వారు చేసిన హార్డ్ వర్క్కు మన గైడెన్స్ తోడవడం వల్ల ఇంత మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. మరి ఈరోజు కేఆర్ గైడెన్స్ మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. ఒక సంవత్సరం మొత్తం అటు పేరెంట్స్తో ఇటు స్టూడెంట్స్తో పూర్తిగా గైడ్ చేస్తూ వారికి ఒక టాప్ ప్రియారిటీ ఆర్డర్ను కూడా కౌన్సిలింగ్ సమయంలో ఇస్తూ మంచి సీట్ వచ్చేలా కేఆర్ గైడెన్స్ ఎల్లవేళలా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలని ఆస్పిరెంట్స్ను, పేరెంట్స్ను కోరుతూ, మరి చాలామందికి ఈరోజు ఒక వినూత్నమైన మెసేజ్ ఏంటంటే, ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ దాదాపు మనం చాలా సంవత్సరాలుగా వీటికి ఉన్న క్రేజీని మనం చూస్తున్నాం. అంటే మరి వీటిలలో సీట్లు ఫిలప్ చేయడానికి జేఈ ఎంట్రన్స్ పరీక్షను నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ జేఈ ఎంట్రన్స్ పరీక్షకు సమాయత్తం చేయడానికి ఇటు corporate private junior college కావచ్చు, లేదా చిన్నప్పటి నుంచి అంటే ఎల్కేజీ నుంచే IIT బ్రాండెడ్ స్కూల్స్ అని పెట్టి అటు కార్పొరేట్ స్కూల్స్ కావచ్చు, విద్యార్థులను IIT, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీస్కున్న క్రేజ్ని క్యాచ్ చేసుకొని అటువైపుగా ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ కానీ జూనియర్ కాలేజ్ కానీ విద్యార్థులను అటువైపుగా లాగుతూ ఉన్నాయి. మరి చాలా వరకు ఇటు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో కానీ లేదా ప్రభుత్వ పాఠశాలల్లో కానీ చాలామంది విద్యార్థులకు మనం పరిశీలించినట్లయితే ప్రభుత్వ ఉపాధ్యాయులుగా మనం కూడా మన పిల్లల్ని ఒక హై స్కూల్ స్థాయి నుంచి, అంటే దాదాపు విద్యార్థి ఎలాగైతే ప్రైవేట్ స్కూల్లో 6th నుంచే వారికి ఐపీఎల్ అని, IIT బేస్డ్ అని వివిధ రకాలుగా అటువైపుగా మోటివేట్ చేయడం జరుగుతుంది. మరి మన ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు కూడా హై స్కూల్ స్థాయి నుంచి 6th class నుంచి లేదా 10th class లోపే విద్యార్థులకు ఈ యొక్క జేఈ మెయిన్స్ పరీక్ష గురించి కానీ, ఐఐటీస్, ఎన్ఐటీస్ యొక్క ప్రాధాన్యతల గురించి కానీ ఖచ్చితంగా ఉపాధ్యాయులుగా మనం ఖచ్చితంగా వారికి వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది. అటువైపుగా వారికి అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అలా అవగాహన మనం హై స్కూల్ స్థాయిలో చేయగలిగితే విద్యార్థి కొంత మ్యాథ్స్పై చాలామంది పిల్లలు కూడా మనం చూస్తూ ఉన్నాం. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీపై ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు వారు 6th 7th నుంచే ప్రభుత్వ పాఠశాలలో కనుక మంచి నిష్ణాతులైన ఉపాధ్యాయులు ప్రస్తుతం ఉన్నారు. మరి అలాంటి వారు ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మనం ఈ వీటి గురించి విద్యార్థులకు చెప్పి కొంత మోటివేట్ చేసి వారికి కొంత మనం సబ్జెక్ట్ అందించగలిగితే తప్పకుండా మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా IIT, NIT, triple ITs వైపు ఖచ్చితంగా వెళ్తూ ఉంటారు. మరి మనం చూస్తున్నాం ఇప్పుడు ట్రిపుల్ ఐటీస్ 10th క్లాస్తో జాయిన్ అయ్యే దాంట్లో కూడా చాలామంది ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులు సీట్లు పొందుతూ ఉన్నారు. వారు జస్ట్ ట్రిపుల్ IT engineering అయిపోకముందే campus placements వస్తూ ఉన్నాయి. మరి ఈ రకంగా మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులను ఉపాధ్యాయులుగా మనందరం కొంత అటువైపు వారికి అవగాహన పిల్లలకు కలిగించగలిగితే వారు కూడా తప్పకుండా మోటివేట్ అవుతారని ఒక ఉపాధ్యాయుడిగా, కేఆర్ గైడెన్స్ అడ్మిన్గా నా యొక్క అభిప్రాయం. ఈ దశగా అందరం ఉపాధ్యాయులను కృషి చేద్దామని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి దీనికి చాలామంది ఈ మధ్యన మనం హయ్యర్ క్లాసెస్లో పిల్లల్ని ఈ IIT గురించి కానీ ఎన్ఐటీస్ గురించి కానీ జనరల్గా అడిగితే పిల్లలకు పెద్ద అవగాహన లేదు. ఐఐటికి, ఐటీఐకి ఇట్లాంటి వాటికి కూడా పెద్దగా టెక్నికల్ ఎడ్యుకేషన్పై వారికి పూర్తిగా అవగాహన లేకుండా ఉంది. దాన్ని ఖచ్చితంగా మనం హై స్కూల్ స్థాయిలోనే కల్పించాలని కోరడం జరుగుతుంది. మరి దీనికి ఖచ్చితంగా మన విద్యార్థులు అనుకుంటే పట్టుదల ఉండి సాధిస్తారు. కాబట్టి ఎప్పుడూ ఈ ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ ఇలాంటి సీట్లన్నీ కార్పొరేట్ పాఠశాలలు, కార్పొరేట్ కళాశాలలు వాటికైనా మన విద్యార్థులకు ఎందుకు అటువైపుగా మోటివేట్ చేయకూడదు, మన విద్యార్థులను కూడా అటువైపు ఎందుకు ఆ దిశగా మలుచుకోకూడదు అనే యొక్క ఆలోచన నాకు కూడా తట్టింది. చాలా రోజుల నుంచి కూడా ఈ విషయం సోదర ఉపాధ్యాయులందరికీ మనం జస్ట్ అవగాహన కల్పిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మోటివేట్ అవుతారు. కాబట్టి ఈ ఇన్స్టిట్యూషన్లో చదివితే భవిష్యత్తులో వారికి అటు సివిల్స్ వైపు వెళ్ళినా లేదా సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్ళినా లేదా వివిధ ప్రాధాన్యత మార్గాల్లో వారు ఎంచుకున్న ఉన్నతమైన మార్గంలోకి విద్యార్థులు వెళ్ళగలుగుతారు. వారికి ఇలా అవకాశం ఉంటుంది అని మనం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. దీనిపైన కూడా కేఆర్ గైడెన్స్గా నేను దాదాపు గత 3.5 సంవత్సరాలుగా చాలామంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వివిధ కర్ణాటక, మహారాష్ట్రలో ఉన్న విద్యార్థులకు కూడా దాదాపు 8,000 మంది విద్యార్థులకు మనం గైడ్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుండి ప్రత్యేక